నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ Nanaji patnaik గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
సార్, ఒక జ్యోతిష పండితులుగా మీరు చాలా ఏళ్ల నుంచి ప్రాక్టీస్ లోనే ఉన్నారు కదా. నవగ్రహాలకి సంబంధించి ఒకవేళ మాట్లాడుకుంటే రెమెడీస్ రకరకాలుగా ఉంటాయి. ఈ గ్రహం బలోపేతం అవ్వడానికి ఈ రెమెడీ చేయండి, అది మంత్రం కానీ తంత్రం కానీ లేకపోతే ఇంకోటి కానీ ఇంకోటి కానీ చెప్తారు. కానీ ప్రవర్తన రూపంలో అంటే ఖచ్చితంగా ప్రవర్తన కూడా ఎంతో కొంత ఇంపాక్ట్ ని చూపిస్తుంది నవగ్రహాల నుంచి మంచి రిజల్ట్స్ రావడానికి అని అంటూ ఉంటారు. మీరు ఎలా అనాలిసిస్ చేస్తారు నవగ్రహాలు బలోపేతం అవ్వటానికి? నిత్య దైనందిన జీవితంలో మార్పులు ఏం చేసుకోవచ్చు?
చాలా మంచి ప్రశ్న వేశారండి. ఎందుకంటే this is most beautiful and పర్ఫెక్ట్గా పనిచేసేటువంటి రెమెడీ.
పనిచేస్తుంది.
ఎలా అంటే మనం ఇప్పుడు ఏదైనా ఒక ఇబ్బంది పడుతున్నాము, అది తండ్రితో కావచ్చు, తల్లితో కావచ్చు, జీవిత భాగస్వామితో కావచ్చు, సిబ్లింగ్స్తో కావచ్చు, ఎవరితోనైనా ఇబ్బంది పడుతున్నాము అంటే అది పూర్వజన్మలో మనము ఖచ్చితంగా చేసుకున్న ఒక బ్యాడ్ కర్మ. బాగున్నాము అంటే అది 100% గుడ్ కర్మ. అయితే ఇక్కడ చాలామంది తెలియక ఏం చేస్తారంటే, ఉదాహరణకి తండ్రి గారితో ఏదో గొడవలు ఉన్నాయి, పెంచుకుంటూ ఉంటారు.
అవును.
నేను మొన్న ఒక కేసు చూశాను, సొంత తల్లే కొడుకు మీద కోర్టు కేసు వేసింది. సొంత అన్నదమ్ములే కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉంటారు, భార్యాభర్తలు.
ఈ సొంత అన్నదమ్ములు అయితే బీభత్సం బీభత్సం.
ఇంకా ఈ భార్యాభర్తలు చెప్పక్కర్లేదు, వాళ్ళు రేపు డివోర్స్. ఎందుకు అవుతుంది ఇలాగా అంటే వీళ్ళు ఎటువంటి కర్మ చేసి ఉంటే అలా అవుతుంది. ఇప్పుడు ఎందుకంటే మన ఎమోషన్స్కి, మన ఆలోచన విధానానికి, మన యొక్క ఆరోగ్యానికి కూడా సంబంధం ఉంటుంది.
ఓకే.
ఇందులో పర్టికులర్గా ఎవరైనా కానీ అంటే గవర్నమెంట్ వ్యక్తులతో ఇబ్బంది అవుతుందండి, తండ్రితో నాకు బాగా ఇబ్బంది అవుతుంది. చాలా మటుకు ఇది ఎవరెవరికి కలుగుతుంది అంటే, ఒకటి రవి స్థానం పాడవడము, భాగ్యం పాడవడము, లేదా సూర్యుడు ముఖ్యంగా ఆరో అధిపతి అయితే సర్వసాధారణంగా అంటే ప్రతి లగ్నానికి సూర్యుడు మంచివాడవుతాడు, ఇబ్బంది పెట్టే కారకుడు అవుతాడు. అందులో పర్టికులర్గా మీన లగ్నానికి పూర్వజన్మ కర్మకారకుడు రవి. అందుకే ఎవరైనా మీన లగ్నంలో పుట్టారంటే ఒకటే చెప్పొచ్చు సూటిగా, ఏమంటే మీరు మీ తండ్రి వల్లే బాగుపడ్డం కానీ ఇబ్బంది పడ్డం కానీ అన్నీ ఉంటాయి.
రెండు ఉంటాయి సార్,
అంటే రవి పాడైతేనేమో వాళ్ళ వల్లే నేను అంతా లైఫ్ పాడైపోయానండి, నా జీవితం అంతా అందుకే ఇది సంగనాకిపోయింది అంటాడు.
ఇబ్బంది ఉంటుంది.
మా తండ్రి పట్టించుకోలేదు, మా తండ్రి బలాదురుగా తిరిగారు, మా తండ్రి చేసిన అప్పులే నేను కట్టాల్సి వచ్చిందని చెప్తూ ఉంటారు.
బా
కొన్నిసార్లు రెండు ఉంటాయి. అంటే అలాగా మా తండ్రి గారు ఇలా అయిపోవడం వల్ల నేను నేర్చుకుని బాగుపడ్డా అంటాడు.
మంచి పాయింట్ కదా సార్.
ఇంకొక వ్యక్తి తండ్రి చేయడం వల్లే నేను ఇంత గొప్పవాడిని అయ్యాను. అది మీన లగ్నానికి పక్కగా పనిచేస్తుంది.
ఓ
మీరు అసలు డ్యామ్ షూర్గా చెప్పొచ్చు, సన్ బాగున్నాడా అయ్యా నీ తండ్రి నీకు దైవం అంటే అవునండి మా నాన్నగారి ద్వారానే ఇంత గొప్పవాడిని అయ్యాను అంటాడు. అదేదో బొమ్మరల సినిమాలు అంటాడు, అంతా మీరే చేశారు నాన్న.
<laughs> సండే చేస్తాడు అంతా.
అలాగే అలాంటప్పుడు మీకు గొడవలు అవుతున్నాయి అంటే సింపుల్గా అసలు మీరు ఫస్ట్ అవాయిడ్ చేసేసేయండి, గొడవ నుంచి బయటకు వచ్చేసేయండి.
అన్నప్పుడు
మీరు ఎందుకంటే అది మనము ఈ జన్మలో గొడవ పడ్డాము, ఇప్పుడు ఎలా వస్తుంది ఈ జన్మ, ఎలా వస్తుందో చెప్తాను చూడండి.
తండ్రితో గొడవలు పడద్దు.
పాస్ట్ లైఫ్లో ఆల్రెడీ గొడవలు ఉన్నాయి, నిన్ను వదిలిపెట్టేది లేదు, నేను ఎట్టగైనా సరే నేను వదిలిపెట్టను అంటుంటాడు కొడుకు తండ్రిని.
బా బా
అలాగే పుడతాడు. మనమే కోరుకుంటాం ఈ జన్మలు కావాలని, మళ్ళీ మనమే ఏంటి తండ్రి వచ్చాడు అనుకుంటాం.
<laughs>
కాబట్టి ఏంటంటే గొడవలు అవుతున్నాయి తండ్రితో, ఫైన్, నేను పూర్వజన్మలో ఏదో తెలియకుండా అజ్ఞానంలో ఏదో పాపకర్మ చేసి ఉంటా అనుకొని సూర్య నమస్కారాలు చేసుకుంటూ కామ్గా ఓకే డాడీ. ఎందుకంటే మనకి శాస్త్రంలో తల్లి తండ్రి మించిన దైవం లేదు. ఎక్కడో పూర్వజన్మలో చేసాము, అందుకని అలాంటి తండ్రి వచ్చేసాడు మీకు లైఫ్లో.
రైట్ రైట్.
నువ్వు కోరుకున్నావో మరి ఏదో చేసావు మొత్తం మీద. ఎందుకంటే ఎవరైనా ఈ భూమి మీద నా లేకపోతే తన సర్వస్వాన్ని దారపోస్తున్నారంటే ఫస్ట్ తల్లి, సెకండ్ తండ్రినండి. ఎవరు దారపోయారు మనకి, వాళ్ళ సర్వస్వాన్ని ఎందుకు దారపోస్తారు, పని లేదా, నేను ఎందుకు దారపోయాలంటాడు. మీరు ఒక ఆఫీస్లో జాబ్ చేయండి, 20 సంవత్సరాలు దారపోయి చేయండి, వాళ్ళు ఎంప్లాయే, వాడి కింద నువ్వు ఊడిగం చేసిన ఎంప్లాయే <laughs> అంతే కదా.
అయినా నువ్వు ఎంప్లాయీవే. <laughs> అంతే అంతే, 100% కరెక్ట్. కొంతమంది తండ్రులు మాత్రం మీరు అన్నట్టుగా ఇబ్బంది పెడుతూ ఉంటారు పిల్లల్ని అసలు కేర్ చేయకుండా.
అయ్యో ఖచ్చితంగా. ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఆ మాతృత్వంలో ఉన్న గొప్పతనం అది.
క్రేజీ.
ఒక తల్లిగా ఉన్న ఒక కోడి మనం మామూలుగా ఉన్నప్పుడు ఇలా అంటే పారిపోతుంది, కానీ అది ఎదురు తిరుగుతుంది పిల్లలతో ఉన్నప్పుడు. మనం దాన్ని అప్రిషియేట్ చేస్తాం ఎదురు తిరిగినప్పుడు, అబ్బా పిల్లల కోసం ఏం పోరాడుతుందిరా అని. అలాగా మదర్ ఫాదర్ రిలేటెడ్వి ఈ రకంగా. మదర్ best remedy.
సూర్య నమస్కారాలు is the remedy. ఇంకేమైనా మాటను కూడా కంట్రోల్ చేసుకో.
అసలు ఫస్ట్ మనలో ఉండే ఈగోని తగ్గించేసుకోవాలి. మనకు తెలియకుండా ఈగోలు ఉంటాయి. నాకు కూడా ఒకప్పుడు బీభత్సమైన ఈగో ఉండేది యంగ్ ఏజ్లో ఉన్నప్పుడు, ఇప్పుడు కాదు. రాను రాను ఓహో ఇది మనం ఈగోలో ఉంటున్నాము, this is not correct అని ఒక రియలైజేషన్ వచ్చింది.
correct.
అందరికీ వస్తుందండి, నాకే కదా, అందరికీ ఉంటుంది. అందరికీ తర్వాత తర్వాత ఓకే మనము అంటే అదేదో టైం బాగోక మారడం వేరు. మనం ఒక లైఫ్లో అరే ఎందుకు మనం ఇలా ఉంటున్నాము, ఇలా ఉండకూడదు కదా అనే ఒక రియలైజేషన్ మనలో ఎప్పుడైతే వచ్చేస్తుందో అసలు రాదు, మనకు కోపం రాదు, ఏమీ రాదు.
ఈ సన్ ఒకవేళ మీరు అన్నట్టుగా ఒకవేళ పాడైపోయి తండ్రి నుంచి ఇబ్బందులు వస్తున్నాయి, ఇది పక్కన పెట్టేస్తే సన్ వల్ల ఇంకేం ఇబ్బందులు వస్తుంటాయి సార్ బయట జీవితం?
Government related health point of view తీసుకుంటే కనుక జ్వరం రావడం, వేడి చేయడం,
యా. నేత్రాలకు సంబంధించిన ఇబ్బంది సార్?
కుడి కన్నుకు మాత్రమే.
కుడి.
రవిచంద్రులు ఇద్దరూ పాడైతే ఎడం కన్ను కుడి కన్ను రెండు పాడవుతాయి.
ఓ ఓకే.
ఇవాళ పొద్దున్న జాతకం చూసా, వాళ్ళ కళ్ళు రెండు అతనికి తొందరగా కళ్ళద్దాలు వచ్చాయి because of sun spoil అయ్యాడు, మూన్ స్పాయిల్ అయ్యాడు. మూన్ ఏమో రాహుతో స్పాయిల్ అయ్యాడు, సన్ ఏమో సాటర్న్తో స్పాయిల్ అయ్యాడు.
అబ్బా.
అది కొంతమంది శుక్రుడు పాడైతే ఏమవుతుందంటే దృష్టి దోషం వస్తుంటుంది అక్కడ, కంటి శుక్లాలు అంటారు చూసారా, శుక్రుడు పాడైతే వస్తుంది. అలా ఏంటంటే దృష్టి తల్లిదండ్రుల విషయంలోని రవిచంద్రులు ఇద్దరు పాడైతే అధికారం రావడానికి, ఇప్పుడు రాజకీయంగా రాణించట్లేదు, అతనికి రెస్పెక్ట్ఫుల్ లైఫ్ లేదు, అతన్ని అందరూ చిన్న చూపుతో చూస్తున్నారు, సన్ పేరు ప్రఖ్యాతలకు కారకుడు, ఆరోగ్యం బాగోలేదు సన్.
ఉద్యోగం.
సో అలాంటప్పుడు ఏంటంటే మన ప్రవర్తనలో మనం చక్కగా అంటే చాలా కూల్గా ఉంటూ అందరికీ రెస్పెక్ట్ ఇస్తూ, ఇక్కడ నీకు రెస్పెక్ట్ దొరకట్లేదని నువ్వు పూజనంలో ఇవ్వలే, ఇక్కడ నువ్వు రెస్పెక్ట్ ఇవ్వాలి తప్పదు. ఇంకా దాన్ని నువ్వు చేసుకోవాలి, దాన్ని బాగు చేసుకోవాలి,
ఇంకా నువ్వు యాక్సెప్ట్ చేయి దాన్ని. నీ తండ్రి ఎలాంటి వాడైనా కానీ నువ్వు రెస్పెక్ట్ ఇవ్వాల్సింది.
అంతే అంతే ఇవ్వాల్సింది.
మళ్ళీ లేకపోతే ఇది మళ్ళీ ఇంకో జన్మకి సరిపోదు.
ఇప్పుడు మనం చూడండి, ఇప్పుడు కొన్ని కొన్ని రివర్సల్ ఉంటాయి, షుగర్ రివర్సల్ ప్రోగ్రామ్ అని. ఏం చేస్తారు, కొన్ని రోజులు 3 నెలలు కంప్లీట్గా బంద్ చేసేసి అవేవో ఫుడ్ తీసుకుంటూ ఉంటారు, నోరుని కట్టేసుకొని. అప్పటిది లోపల రిపేర్ చేసుకుంటుంది అది. కర్మ కర్మ అంతే.
ఇది కర్మ కూడా అంతే. ఓకే,
నువ్వు కర్మని కర్మతోనే జయించగలవు, కర్మని కర్మతోనే మార్చగలవు, ఇంకో మార్గం లేదు. లేదా దేవతా కర్మ చేసుకొని మార్చగలవు.
రైట్. దేవతా కర్మ విషయంలో ఎట్లా సార్, ఎట్లా భగవంతుడి అనుగ్రహాన్ని పొందొచ్చు సూర్యుడికి?
సూర్యుడికి సంబంధించిన కర్మ మీకు తగ్గాలి అంటే అమ్మవారి నామాలలో ఓం భానుమండల మధ్యస్థ భైరవి భగమాలిని అయి నమః, చాలా సూపర్గా పనిచేస్తుంది.
ఎందుకంటే మీరన్నట్టుగా ఈగోని కంట్రోల్ చేసుకోవటం, నోటిని కంట్రోల్ చేసుకోవటం అంత ఆషామాషి విషయం కాదు సార్.
అది ఎప్పుడవుతుంది తెలుసా అంటే, నేను ఎవరైనా ఓపికగా మాట్లాడుతున్న వీడియోలు చూసినప్పుడు అబ్బా నిజం కదా, గ్రేట్ కదా అనిపిస్తుంది. అప్పుడు ఏమవుతుంది, అలా ఓపికగా మాట్లాడినప్పుడు అప్రిషియేషన్ మనమే చేస్తున్నామంటే ఇది నిజంగా అప్రిషియేట్ చేయవలసిన అంశము అని మనకు అర్థమవుద్ది. ఓపికగా మాట్లాడే వాళ్ళ వీడియోలు చూడాలి, లేదా ఓపికగా మాట్లాడిన రిలేషన్స్లో ఉంటారు వాళ్ళు, ఏమిటబ్బా ఇంత ఓపికగా. మీరు చూడండి, ఏదైనా వీడియో చూడండి, ఓపికగా మాట్లాడే వాళ్ళకి కామెంట్స్ కింద బాగా వస్తాయి
అవును, చాలా పాజిటివ్ ఉంటుంది.
పాజిటివ్. ఎందుకంటే ప్రతి ఒక్కరికి అది ఉండదు. అబ్బా ఎంత ఓపికగా ఉన్నాడు వీడు, బొమ్మలేస్తారు చూసారు, బొమ్మ ఎంత బాగా వేసాడు అంటే, ఎందుకంటే వీళ్ళందరూ వేయలేరు.
<laughs>
అంటే ఇది పాజిటివ్, కంప్లీట్ పాజిటివ్. ఎందుకంటే తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష అనే ఒక శ్లోకం మనకు తెలుసు కదా.
అవును సార్.
అలా ఏంటంటే మీరు ఎంత ఓపికని పెంచుకుంటే సన్ యొక్క ఎఫెక్ట్ మీకు రాదు.
ఓపికని పెంచుకోవాలి, అమ్మవారి నామంతో కూడా ఓపికను పెంచుకోవచ్చు,
రెస్పెక్ట్ ఇవ్వాలి, తండ్రిని ప్రేమించాలి, గోవులకి గోధుమ రవ్వ తినిపించాలి, అమ్మవారి నామాన్ని స్మరించాలి.
ఇంకొక పాయింట్ సార్, ఇదే అంశంలో మహాభారతం చెప్తుంది మనకి, తిండి పెట్టేటటువంటి మన పై అధికారి కూడా మనకి తండ్రితో సమానం.
100%.
<laughs> ఆయనను తిడుతూ ఉంటారు, ఆయనకి లేనిపోని గాసిప్స్ అంటిస్తూ ఉంటారు, ఆయన కానీ ఆవిడ కానీ, ఉండని ఉండకపోని సెకండరీ మనకు అనవసరం.
అవును,
ఆయనను తిట్టడం, అన్నం పెడుతున్నాడు పక్కన తిడుతూ ఉంటారు. ఇది కూడా సన్ని స్పాయిల్ చేస్తుందా?
100%. అసలు మీ అధికారిని తిట్టినా కూడా మీకు వస్తుందండి సన్ స్పాయిల్ అనేది. అధికారి ఆయన పాపం, ఆయన ఇంత మదుపు పెట్టి పెట్టాడు, ఆఫీస్ పెట్టాడు అందరినీ, మన పక్కనే గాసిప్స్గా అనుకోవడం యజమానిని, ఏమిటి ఆయన మరి ఆయన కోసం ఆఫీస్ పెట్టుకున్నాడు అంటే మనం ఎందుకు పని చేస్తున్నాం పోయి అక్కడ, నీకోసం నువ్వు చేయట్లేదా?
అంతే అంతే. ఆయన్ని తిడుతూ ఉంటారు, ఆయన మీద గాసిప్స్ చేస్తుంటారు.
ఆయన తిడుతూ ఉంటారు.
సో సన్
నీకు అంటే నేను అనేది ఏంటంటే ఏదైనా ఉంటే నువ్వు డైరెక్ట్గా వెళ్ళి మాట్లాడేసుకో యజమానితో, ఏమంటే నాకు ఇది నచ్చలేదు, నేను చేయలేను, వెళ్ళిపో. ఇదేమవుతుందంటే అక్కడ చేస్తూ అక్కడ ఉన్న వాళ్ళని పాడు చేస్తూ అక్కడున్న అతను దాన్ని కామెడీ చేస్తూ, ఇది చాలా పెద్ద దోషం.
ఎగ్జాక్ట్.
తండ్రి విషయంలోనంతే దోషం, అధికార విషయంలోనంతే దోషం.
Right sir.
దోషం.
సో అది కూడా చేయొద్దు.
చేయకూడదు.
నేను నా మెయిన్ మోటో అదే సార్, నిత్య జీవితంలో చేసే మార్పుల నుంచి బయటకు వస్తే కనుక అప్పుడు డెఫినెట్ గా పూజలు కూడా ఫలించడం మొదలు పెడతాయి కదా, అందుకనే అడిగాను ఈ ప్రశ్న.
ఎందుకంటేనండి ఒక దేవత మనల్ని అనుగ్రహించాలి అంటే మన మనసులో ఏమనుకుంటున్నాము, బయటకు ఎలాంటి ప్రవర్తన ఉంది అనేది తనకు మొత్తం తెలుసు.
<laughs> ఆఫ్ కోర్స్ ఇక్కడే ఉంది కదా.
ఇక్కడే ఉంది, ఇక్కడుంది, ఇక్కడుంది, అంతా ఉంది ఆవిడ. ఆవిడకి మొత్తం తెలుసు. మనం ఏదో యాక్టింగ్లు చేస్తే ఆవిడ దగ్గర కుదరవు.
అవును.
<laughs>
రైట్ సార్, బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు సార్. యాక్చువల్ గా నవగ్రహాలకు సంబంధించి ఈ వీడియోలోనే చేద్దాం అనుకున్నాం, కానీ సన్ గురించి ఇంత ఎలాబొరేటివ్ గా మనం మాట్లాడుకున్నాం కాబట్టి Next videos లో నెక్స్ట్ గ్రహాల గురించి మాట్లాడుకుందాం.
Yeah! Exactly. Exactly. Sure. Sure.
మరి మీరు కూడా తెలుసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా కమెంట్ సెక్షన్ లో ఎస్ మేము మిగతా గ్రహాలకి సంబంధించి కూడా తెలుసుకోవాలనుకుంటున్నాం అంటూ కమెంట్ చేయండి.
Sure.